ఆడకపోయిన వెంటనే ఒక ఐదు రోజులు పది రోజులు నెల రోజుల తర్వాత ఫస్ట్ షో పడింది ఇది బాగలేదు అనగానే వెంటనే మొత్తం ఫైనాన్షియల్స్ డిస్ట్రిబ్యూటర్స్ అందరూ నా మీద నా ఇంటి మీదకి వచ్చేసారు మాకు డబ్బులు రావట్లేదు ఇప్పుడు ఏం చేస్తాం నాకు క్వశ్చన్ ఏముందంటే మీకు డబ్బులు ఇచ్చినప్పుడు నాకు ఎప్పుడు ఎక్స్ట్రా ఇవ్వలేదు కదా ఇప్పుడు డబ్బులు పోయినప్పుడు అది ఉండదు అక్కడ సో నేననే నేను కంప్లైంట్ చేయట్లేదు అంటే నాకు ఏమనిపించింది అంటే ఫస్ట్ టైం నాకు చాలా ఒక కాలం నాకు చెప్పిన అన్ని బంధాలు ఆర్థిక బంధాలు నాకు అది వచ్చింది నేను ఆ రోజు మొత్తం నా రెమ్యుడేషన్ తీసుకునేది ఇచ్చేసాను నాకేమనిపించింది అంటే ఒంటరితనం తను అనిపించాను అంటే ఇప్పుడు ఎలా ఉంది అంటే గత ప్రభుత్వం చేసిన ఒక దుర్మార్గాలన్నీ నేను చేసేసి అందరూ నిందిస్తుంటే నేను ఎంత బాధపడాలో సినిమా ఫ్లాప్ అయితే నన్ను బాధపడమని అందరూ అలా చెప్తాను నేను నా ఉద్దేశం ఏంటంటే సినిమా చేసాం బాగలేదు ఆడలేదు అంతే కానీ దానికి ఏది ఏంటి ఏదో ఒక కొంపలంతా మునిగిపోయినట్టు ఇలా మోకాలు పెట్టుకున్నారండి అందరు డీల్ అయిపోయి ఓకే నష్టపోతే ఒక ఎంత నష్టపోయింది చూద్దాం అని చెప్పి ఫైనల్ నేను ఏం చేయగలిగింది బాబు నాకు ఇచ్చిన రెమెండేషన్ ఇది నాకు రూపాయి అవుతుంది తీసుకుండి అని చెప్పి నేను ఇంక పదిహేను లక్షలు అప్పు నేను దాని తర్వాత ఇంకో వాళ్ళ దగ్గర ఆ అనుభవం నన్ను చాలా బలమైన వ్యక్తం చేసింది ఆ ఒక్క జానీ ఫెయిల్యూర్ నాకు ఎంత హెల్ప్ అంటే పాలిటిక్స్లో హెల్ప్ చేసింది నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే మళ్ళీ నాకు అదే గుర్తొచ్చింది నేను ఎలా సర్వైవ్ అయ్యానప్పుడు పార్ట్ అండ్ ఫెయిల్యూర్ ఇస్ పార్ట్ అండ్ పార్సల్ ఆఫ్ గ్రోత్ అది నాకు బాగా బలం ఇచ్చి నిన్న ఒక నిర్మాత ఎంత నిర్మాత ఆ రోజు అన్ని ఇబ్బందులు లేవు కానీ రత్నం గారు లాంటి వ్యక్తి ఒక చిన్నపాటి మేకప్ అసిస్టెంట్గా ప్రారంభించిన వ్యక్తి అంచులంచులుగా శంకర్ లాంటి వాళ్ళతో సినిమా తీసి ప్యాన్ ఇండియా సినిమాలు తీసిన వ్యక్తి ఈరోజున సినిమా రిలీజులకి ఇబ్బంది ఉంటే నాకు అనిపించింది చాలా బాధేస్తుంది ఇది నాకు అందుకే అందుకని నేను దగ్గరుండి ఈ సినిమాని ప్రేక్షకుల దగ్గర తీసుకెళ్ళాలనేది అనేది సో నాకు అందుకు అనిపించింది అందుకని నా జానీ అనేది ఎందుకు వచ్చింది అంటే ఇంత ఫీబుల్గా ఉంటారు అంటే మనీ దగ్గరికి వచ్చేటప్పటికి అందరూ నువ్వు చేస్తావో పెడతావో తెలియదు కానీ మాకు ఇలా కట్ట అందుకు ఒకసారి ఇర్లాజికల్గా ఉంటుంది సో అలాంటి సమయంలో నాకు ఆయన అండగా నిలబడాలి అని అందుకని దట్స్ రీజన్ వై కోట్ కోర్ట్ క్లైమాక్స్ ప్రత్యేకించి నేను ఎందుకు చెప్పానంటే అప్పుడు నేను ఒక కొన్నిసార్లు నేను బుల్డోస్ చేసుకుని వెళ్ళాల్సింది కొన్నిసార్లు రైట్ నిర్ణయం మన మనసుకు తెలుస్తుంది అజ్ అ ఫిల్మ్ మేకర్గా కొన్నిసార్లు పక్కన వాళ్ళు మాటలు నేను లాస్ట్ ఎప్పుడు పక్కన వాళ్ళు మాటలు విన్నాను కానీ ఈ ఫిల్మ్కి వచ్చినప్పటికీ ఈసారి ప్రత్యేకించి ఎట్టి పరిస్థితుల్లో నేను పాలిటిక్స్లో ఉన్నాను సినిమాలు బాగా చేయడేమో అన్న సందేహం ఎక్కువ మందికి ఉంటుందని చెప్పి ప్రత్యేకించి శ్రద్ధ పెట్టి చేశాను సో క్లైమాక్స్ కూడా ఎందుకు చేశారంటే నేను చాలా సంవత్సరాలు అయిపోయింది యాక్షన్ కొరియోగ్రఫీ చేసి రియల్ లైఫ్లో వీళ్ళతో గొడవలు పడుతున్నాను సినిమాలోనే యాక్షన్ కొరియోగ్రఫీ చేసి సో ప్రత్యేకించి ఆ పర్టికులర్ ఎపిసోడ్ నా ఇట్స్ క్లోజ్ టు మై హార్ట్ చిన్నప్పుడు ఎప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం హిందూగా బతకాలంటే జెజాపున్ను కట్టాలి సో ఆ బాధ ఏది ఉండిపోయినట్టుంది ఇక్కడ సో అది ఆ తీసుకున్న అవకాశం దొరికింది మొన్న మనం కాలంలో చూసుకున్నట్లయితే నిర్మాతలకి కొంతమందికి మాత్రమే థియేటర్లు ఉండిపోయినాయి వేరే వాళ్ళ సినిమాలకి ఇబ్బంది పడుతున్నారంటూ కూడా కొంత కాంట్రవర్సీ వచ్చినటువంటి పరిస్థితి సినిమా పరిశ్రమ విషయంలో అదే రేట్ల విషయంలో కావచ్చు థియేటర్స్ విషయంలో మీకు కూడా అలాంటిది అంటే థియేటర్స్ సరిగ్గా లభించకపోవడం కొంత నిర్మాతలు ఏమన్నా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందా గతంలో అలాగా అది ఎప్పుడు అలా పెడతారని నేను ఎప్పుడు అనుకోను ఎందుకంటే థియేటర్స్ ఫీడింగ్ కావాలి బేసిక్ సైన్స్ అది ఎవరు అలా చేస్తారు నేను అనుకోను కానీ ఒకసారి కొన్ని అనుకోని పరిస్థితులు వస్తూ ఉంటాయి అది పెద్ద మనసు వదిలేటివి ఉంటాయి సార్ ఇప్పుడు राशेम्य so, inspiring in uh, in and again I feel it, it is a wholesome entertainer once you get into screen it will entertain you it will hold on to you and uh, it will well, by the by the time you come out of theater you'll feel good about the phone that's what I felt maybe I hope uh, the experience will be the same to everybody wow. part two, 20% shooting is on uh, we had done uh, 20 to 30 percent వచ్చే డబ్బుల్ని బట్టి నాకు దొరికే టైంని బట్టి కుదిరితే భగవంతుడు ఆశీస్సులు ఏ ఏంటి సార్ చిత్ర పరిశ్రమ ఎక్కడున్నా అది ఉన్న అది ఆల్రెడీ ఏపీకి రావాల్సిన కొత్తగా అవసరం లేదు కానీ ఏపీలో డెవలప్ చేయాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి హైదరాబాద్లో ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత హైదరాబాద్లో ఉండొచ్చు కొంత విజయ కొంత మంగళగిరి లేదు మన మనకున్న ప్రాంతాల్లో కావచ్చు ఇట్ డిపెండ్స్ పరిస్థితులు ఎక్కడ బాగుంటాయని దాని తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే డెవలప్ చేయాలి ఫిలిం మేకింగ్ స్కూల్స్ చాలా డెవలప్ చేయాలి